ప్రేక్షక దేవుళ్ళందరికీ.
అభిమానులకు క్షమాపణలు చెప్పిన young tiger junior N T R, man of masses junior N T R ఇలా అభిమానులకు క్షమాపణలు చెప్పేసరికి అందరూ కూడా ఎంతగానో షాక్కి గురైపోయారు. మరింతకీ jr ఎన్టీఆర్ ఎందుకు అభిమానులకి ఇలా క్షమాపణలు చెప్తూ ఉన్నారు? అసలు విషయాలు ఏంటో తెలుసుకుందాం. Man of masses junior N T R యొక్క బర్త్డే వేడుకలు ఎంత ఘనంగా జరిగాయో మనందరికీ తెలిసిందే. ఒక్క మాటలో చెప్పాలంటే ఇరవైవ తేదీన జరిగినటువంటి రచ్చ మామూలుది కాదని చెప్పాలి. అయితే మరి నిన్న ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్న నేపథ్యంలో ఫ్యాన్స్ అందరూ కూడా ఖచ్చితంగా ప్రశాంత్ నీల్ అలాగే యంగ్ టైగర్ jr ఎన్టీఆర్ కాంబోలో వస్తున్నటువంటి డ్రాగన్ మూవీ నుంచి ఏదో ఒక అప్డేట్ వస్తుందని ఎంతగానో ఈగర్గా వెయిట్ చేశారు. కానీ ఆ మూవీ నుంచి మాత్రం ఎలాంటి అప్డేట్ రాలేదు. కానీ వార్ టూ మూవీ నుంచి మాత్రం అప్డేట్ రావడం మాత్రమే కాకుండా టీజర్ రిలీజ్ అయ్యి అందరినీ కూడా అదరగొట్టేసింది. అయినప్పటికీ ఫ్యాన్స్లో ఏదో ఒక వెలితి. అయితే మరి ఇందు నేపథ్యంలోనే jr ఎన్టీఆర్ ఫ్యాన్స్కి క్షమాపణలు చెప్పారట. ఇక ఆయన మాట్లాడుతూ, నా అభిమానులందరూ కూడా ఎప్పుడెప్పుడు డ్రాగన్ మూవీ నుంచి అప్డేట్స్ వస్తాయంటూ ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తారు. నా పుట్టినరోజు సందర్భంగా ఖచ్చితంగా ప్రశాంత్ నీల్ గారు ఏదో ఒక చిన్న అప్డేట్ అయినా ఇస్తారని వెయిట్ చేసి ఉంటారు. కానీ అలాంటివి ఏమీ ఇవ్వకపోవడంతో నాకు చాలా బాధాకరంగా అనిపించింది. దయచేసి నన్ను క్షమించండి. ముందు ముందు మరెన్నో అప్డేట్స్తో మిమ్మల్ని అలరించడానికి నేను మీ ముందుకు వస్తాను అంటూ jr ఎన్టీఆర్ అభిమానులతో పంచుకున్నారట. దీంతో ఈ విషయాలన్నీ కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.